దేవతకి భక్తులు సమర్పించే కానుకలు పరమ పవిత్రమైనటువంటిది. ఈరోజు భక్తులంతా డిమాండ్ చేయడంతో సిటీ కేబుల్ ద్వారా మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు ముఖ్యమంత్రి కార్యాలయానికి, దేవాదాయ శాఖ కమిషనర్కి నేనే పంపించానండి, సత్యనారాయణరావు గారికి. దీని మీద సమగ్రమైనటువంటి విచారణకు ఆదేశించండి అని 5 మంది కమిటీ సభ్యులు ఈరోజు విచారణ ప్రారంభించారు. నమ్మలేని నిజాలు వెలుగులోకి వస్తున్నాయి. 50 లక్షల రూపాయలు ఎందుకు ఖర్చు పెట్టారో తెలియదు, ఎక్కడ ఖర్చు పెట్టారో రసీదులు లేవు. అది కాకుండా తప్పుడు లెక్కలతో 50 లక్షలు ఖర్చు పెట్టినట్టు చూపించేస్తున్నారు. అంటే ఇది నామ మాత్రమే అండి. ఇంకా కూడా అసలు దొంగ బుక్కులు, పుస్తకాలు ముద్రించి ఆ ఓచర్లు, పుస్తకాలన్నీ కూడా కాల్చేశారా అన్నటువంటి అనుమానాలు ఈరోజు భక్తుల్లో కలుగుతున్నాయి. నేను ఒకటే డిమాండ్ చేస్తున్నాను, ఈ రాష్ట్రంలో అన్ని శాఖల్లో కూడా కనీసం 3 సంవత్సరాలకు, 5 సంవత్సరాలకు ఒక శాఖ నుంచి, ఒక కార్యాలయం నుంచి ఇంకో కార్యాలయానికి బదిలీ చేస్తారు. మరి గంగమ్మ ఆలయం నుంచి పక్కనున్న ఆలయానికి కూడా ఇక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బందిని ఎందుకు బదిలీ చేయలేదు? ఈరోజు గుడి ప్రాంగణం ఎంతండి? అక్కడ పనిచేసే సిబ్బంది సంఖ్య 33 మంది, అంటే రెగ్యులర్ ఉద్యోగస్తులతో పాటు అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు. నేను ప్రధానంగా డిమాండ్ చేసేది ఒకటే, ఎవరైతే గంగమ్మ ఆలయంలో పనిచేస్తున్నారో పై స్థాయి నుంచి కింద స్థాయి అధికారి వరకు గత 5 సంవత్సరాలుగా వాళ్ళు బ్యాంకు లావాదేవీలు ఏ ఏ బ్యాంకుల్లో ఖాతాలున్నాయి, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఎన్ని లక్షల రూపాయలు ఆ లావాదేవీలు జరిగాయి అన్నటువంటి వాస్తవాల మీద కమిటీ దృష్టి సారించాలి. ఎందుకంటే అక్కడ పనిచేసే ఉద్యోగస్తులకి 40,000 రూపాయలు ఇస్తారు, లేదా 30 నుంచి 50,000 రూపాయల వరకు మాత్రమే ఉంటుంది. దానికి మించి వాళ్ళ బ్యాంకు ఖాతాలలో లక్షల రూపాయలు ట్రాన్సాక్షన్ జరుగున్నా వాళ్ళ పేర్లతో కానీ, వాళ్ళ కుటుంబ సభ్యుల పేర్లతో కానీ ఇండ్లు కానీ, ఆస్తులు కానీ, స్థలాలు కానీ కొనుగోలు చేశారా అన్న దాని మీద ఈరోజు కమిటీ సభ్యులు దృష్టి పెట్టి విచారణ సాగించి ఎవరైతే అమ్మవారి సంపదను కొల్లగొట్టారో నిర్దాక్షిణ్యంగా వాళ్ళని శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఆ రికవరీ ఖచ్చితంగా ఏదైతే అమ్మవారి సొమ్ముని వాళ్ళు అక్రమంగా తినేశారో దాన్ని రికవరీ చేసి గంగమ్మ తల్లి అకౌంట్లో వెయ్యాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నా. ముఖ్యంగా అన్ని శాఖల సమన్వయంతో గంగ జాతర జరిగిందండి. మరి దేవాదాయ శాఖ గంగమ్మ ఆలయం నుంచి మీరు లక్షల రూపాయలు ఫ్లెక్సీల పేరుతో, సారల పేరుతో ఊరు వాడ అని చెప్పి సారలు తీసుకొచ్చారు. మరి అవన్నీ కూడా ఏ అకౌంట్లో రాశారు? ఒక పక్క చూస్తే తిరుపతిలో ఉండే వ్యాపారస్తులు కానీ, ఛాంబర్ ఆఫ్ కామర్స్ కానీ, ఇతర వ్యాపారస్తులంతా కూడా గంగమ్మ జాతరలో మేము భాగస్వాములు అయ్యామని చెప్పి బహిరంగంగా చెప్తా అంటే, మరి దేవాదాయ శాఖకి ఇన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టాల్సినటువంటి ఆవశ్యకత ఏమొచ్చిందండి? ఒక పక్క టీటీడీ, నగరపాలక సంస్థ కూడా 25 లక్షలు, 50 లక్షలు, 25 లక్షలు, 1 కోటి రూపాయలు వాళ్ళే ఇచ్చారే. గంగ జాతరకి ఏనాడు కూడా ఇన్ని కోట్లు పెట్టి ఖర్చు చేసి జాతర జరపలేదు. మరి ఈ అక్రమ లావాదేవీల కోసం వీళ్ళ జాతర ముసుగులో ఈ అక్రమ దందాన్ని నడిపించారు కాబట్టి వాస్తవాలు వెలుగులోకి రావాలంటే ఖచ్చితంగా అక్కడ పనిచేస్తున్నటువంటి సిబ్బంది ఖాతాలన్నింటినీ కూడా, బ్యాంక్ అకౌంట్లు ఏ ఏ బ్యాంకుల్లో ఉన్నాయి, ఎంత ట్రాన్సాక్షన్ చేశారు, ఎక్కడెక్కడ అక్రమ ఆస్తులు కొన్నారు అన్న దాని మీద దృష్టి సారిస్తే వాస్తవాలు వెలుగులోకి వస్తాయి. గంగమ్మ తల్లిని ఈ రోజు కన్ను తెరిచింది కాబట్టి ఈ రోజు వాస్తవాలన్నీ కూడా వెలుగులోకి వస్తున్నాయి. తప్పు చేస్తే గంగమ్మ తల్లి క్షమించదు. గ్రామ దేవత, దయచేసి గ్రామ దేవత గంగమ్మ తల్లి జోలికి పోవద్దండి అని చెప్పని నేను ఒక భక్తుడిగా, స్థానికుడిగా విజ్ఞప్తి చేస్తున్నా, డిమాండ్ చేస్తున్నా, హెచ్చరిస్తున్నా.